అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే, welcome to Manam TV. నేను మీ తిరుపతి. భారతీయ జనతా పార్టీ గోషామహల్ ఎమ్మెల్యే రాజా సింగ్ నిన్న పార్టీకి రాజీనామా చేసినటువంటి పరిస్థితి. రాజా సింగ్ నిన్న రాజీనామా పత్రం కిషన్ రెడ్డికి ఇచ్చినారు. కిషన్ రెడ్డికి కొన్ని కీలకమైనటువంటి అంశాలు చెప్పిండట. భారతీయ జనతా పార్టీలోకి నేను జాయిన్ అయింది మీ నేతృత్వంలోనే, మీరే నన్ను ఈ పార్టీలో జాయిన్ చేసిర్రు. ఈరోజు రాజీనామా పత్రం కూడా మీకే ఇస్తున్నా, మీ నేతృత్వంలోనే జాయిన్ అయినా ఇప్పుడు మీ నేతృత్వంలోనే నేను ఈ పార్టీ నుండి దూరం అవుతా ఉన్నా, ఈ పార్టీకి రాజీనామా చేస్తా ఉన్నా అని చెప్పి కిషన్ రెడ్డికి రాజీనామా పత్రం ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిందట. ఎట్టి పరిస్థితులలో ఈ రాజీనామాని మీరు యాక్సెప్ట్ చేయండి, ఈ రాజీనామాని మీరు అంగీకరించమని చెప్పి కిషన్ రెడ్డికి చెప్పిండట. కిషన్ రెడ్డి యాక్సెప్ట్ చేసిండు. మొత్తానికి ఆ పార్టీకి రాజీనామా చేసినటువంటి పరిస్థితి. భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని కూడా రద్దు చేయండి, అట్లనే నేను మీ పార్టీ గుర్తుపైన గెలిచిన గోషామాల్లో భారతీయ జనతా పార్టీ బీఫామ్ పైన, భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుపైన గెలిచిన, నేను ఆ గుర్తుపైన గెలిచినటువంటి పదవి నాకు వద్దు. ఇప్పుడు గోషామాల్లో నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తా, నేను మళ్ళీ గెలుస్తా, మళ్ళీ ఉప ఎన్నికలకు నేను రెడీగా ఉన్నా, మీరు నా సభ్యత్వాన్ని రద్దు చేయమని చెప్పండి, అంటే నా ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి సభ్యత్వాన్ని రద్దు చేయమని చెప్పండి. ఇక నేను భారతీయ జనతా పార్టీలో లేను కాబట్టి ఆ పార్టీ నుండి గెలిచినటువంటి పదవి కూడా నాకు వద్దు, నేను మళ్ళీ ఉప ఎన్నికలలో పోటీ చేస్తా, గోషామాల్లో జెండా ఎగరేస్తా, ఇండిపెండెంట్గా పోటీ చేస్తా, ఈసారి ఇండిపెండెంట్గా గెలుస్తా అని చెప్పి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కిషన్ రెడ్డికి, కేంద్ర మంత్రికి నిన్న గోషామహల్ ఎమ్మెల్యే రాజా సింగ్ చెప్పిండు. సో ఆ ప్రెస్ మీట్ పెట్టిండు నిన్న భారతీయ జనతా పార్టీ ఆఫీస్లోనే. దాదాపు ఒక 20-25 నిమిషాలు చాలా ఎమోషన్గా మాట్లాడిండు, చాలా ఇబ్బంది పడ్డాడు. గతంలో నుండి రాజా సింగ్ పైన అనేకమైనటువంటి కుట్రలు, రాజా సింగ్ ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం చేసినారు, రాజా సింగ్ని ఎదగనీయకుండా చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చేసినారు. సో ఎప్పటి నుండో రాజా సింగ్ భారతీయ జనతా పార్టీ పైన అసంతృప్తితో ఉన్నాడు, అసహనంతో ఉన్నాడు, కోపంతో ఉన్నాడు. సో బీజేపీ లీడర్లందరూ పార్టీ కోసం పనిచేస్తలేరు, ఒకరికొకరికి పంచాయతీలు అవుతా ఉన్నాయి, అసలు ఈ పార్టీ అధికారంలోకి రావాలి, అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశం ఉన్నా కూడా వినియోగించుకోలేదని అనేకమైనటువంటి స్టేట్మెంట్స్ గతంలో రాజా సింగ్ ఇస్తా వచ్చినాడు. ఇప్పుడు రాజా సింగ్ మాట్లాడినటువంటి మాటను ఒకసారి మనం గమనిస్తే 2018 ఎన్నికలలో భారతీయ జనతా పార్టీకి ఒక్క సీట్ రాలే. ఉప ఎన్నికలలో రఘునందన్ రావు గెలిచిండు, ఈటల రాజేందర్ గెలిచిండు. 2018 ఎన్నికలలో కూడా రాజా సింగే గెలిచిండు, గోషామహల్ ఎమ్మెల్యే. అసలు గోషామహల్ అనేటటువంటి సీటు రాజా సింగ్కు పర్మనెంట్ అడ్డా అయినది కాదు.
గోషామహల్లో రాజా సింగ్ తప్ప వేరే గెలిచేటటువంటి ఆప్షన్ ఉండదు. ఎంత పెద్ద వ్యక్తిని భారతీయ జనతా పార్టీ పెట్టినా, ఇప్పుడు గోషామహల్లో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కీలక లీడర్ను ఓ పెద్ద మనిషిని వచ్చాడు పెట్టినా గోషామహల్లో రాజా సింగే గెలుస్తాడు. ఎందుకంటే ఆయన ఒక సామాన్యుడు లెక్క గోషామహల్లో తిరుగుతాడు, వినాయకుడిని తీస్తాడు, ఆ తర్వాత పలారం బండ్లు తీస్తాడు, అన్నీ చేస్తాడు రాజాసింగ్. రాజాసింగ్ కట్టర్ హిందుత్వవాది కాబట్టి, సో హిందుత్వాన్ని ఆయన ముందే తెలుసుకుంటాడు కాబట్టి, సో రాజాసింగ్కు బలమైనటువంటి ఫ్యాన్ బేస్ ఉంటుంది, అక్కడ ఫాలోయింగ్ ఉంటుంది, చాలామంది హిందువులు రాజాసింగ్ వెనకాల ఉంటారు. కాబట్టి రాజాసింగ్ ఒక ట్రెండ్ సెట్ చేసిండు ఆ గోషామహల్కి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీలో. ఇప్పుడు రేపటి రోజు ఉప ఎన్నికలు వచ్చినాయనుకో, భారతీయ జనతా పార్టీ కూడా గోషామహల్లో ఒక లీడర్ని నిల్చోబెట్టాలి, ఉప ఎన్నికలలో గెలవడానికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలి, బీఆర్ఎస్ టికెట్ ఇవ్వాలి, కాంగ్రెస్ టికెట్ ఇవ్వాలి. ఎంతమంది రాజాసింగ్ పైన పోటీ చేసినా కూడా గెలుపు రాజాసింగ్దే అనేది ఒక పెద్ద చర్చ. ఎందుకంటే రాజాసింగ్కి ఆ నమూనాలో అక్కడ ఫాలోయింగ్ ఉంటుంది. అయితే రాజాసింగ్ బీజేపీ లీడర్లకు చెప్పినట్టుగా నేను ఉండను, నా వల్ల కాదు, నాకు అవసరం లేదు, ఈ బీజేపీతో నాకు సంబంధం లేదు అని చెప్పిండట. అయితే 2018 నుండి 2023 వరకు త్రిబుల్ ఆర్ అని చెప్పి పిలుస్తుండే భారతీయ జనతా పార్టీని. అంటే రాజాసింగ్, రాజేందర్, రఘునందన్ రావు వీళ్ళ ముగ్గురిని త్రిబుల్ ఆర్ త్రిబుల్ ఆర్ అని చెప్పి పిలుస్తూ ఉంటుండే. అంటే వీళ్ళ ముగ్గురికి భారతీయ జనతా పార్టీలో ఎమ్మెల్యే పదవులు ఉంటుండే. ఇద్దరు ఉప ఎన్నికలలో గెలిస్తే రాజాసింగ్ డైరెక్ట్ ఎలక్షన్స్లో గెలిచిండు. ఇప్పుడు తర్వాత 2023 ఎన్నికలలో దాదాపు 8 సీట్లు వచ్చినాయి. ఆ 8 సీట్లు మొత్తం రూరల్ ప్రాంతాలకు సంబంధించినటువంటి సీట్లు భారతీయ జనతా పార్టీ గెలిచింది. తర్వాత పార్లమెంట్ ఎన్నికలలో కూడా భారతీయ జనతా పార్టీ దాదాపు 8 సీట్లు గెలిచింది. సో దాదాపు 16 స్థానాలు ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి ఉన్నాయి. ఇదే బీజేపీ పార్టీ అసెంబ్లీ ఎన్నికలలో గట్టిగా కాన్సన్ట్రేట్ చేసి, గట్టిగా వాళ్ళు ప్రచారం చేసి ఉంటే, గట్టిగా వాళ్ళు తిరిగి ఉంటే, భారీ బహిరంగ సభలు గట్టిగా పెట్టుంటే భారతీయ జనతా పార్టీకి 20 నుండి 25 సీట్లు వస్తుండే. కానీ బీజేపీ ఎందుకో స్లో డౌన్ అయిపోయింది. బీజేపీ ఎందుకో బీఆర్ఎస్కు సపోర్ట్ చేసిందేమో అని చెప్పి చాలామంది అనుకున్నారు. అప్పుడు బీజేపీ కొంత పర్ఫార్మెన్స్ చూపించాలి. పార్లమెంట్లో కూడా వాస్తవానికి భారతీయ జనతా పార్టీకి 10 నుండి 12 సీట్లు రావాలి. కానీ గట్టిగా ప్రచారం చేయలేదు, భారీ బహిరంగ సభలు పెట్టలేదు, అనవసరమైనటువంటి లీడర్లకు టికెట్లు ఇచ్చారు పార్లమెంట్ ఎన్నికలలో, అక్కడ కూడా ఫెయిల్ అయిపోయారు. తర్వాత ఎమ్మెల్సీలో కొంత సక్సెస్ అయ్యారు. ఇప్పుడు బీజేపీకి ఉన్నటువంటి టార్గెట్ రాబోతున్నటువంటి 2028 ఎన్నికలలో గెలవాలి, తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావాలి. మరి అధికారంలోకి రావాలంటే ఏం చేయాలి? కొంత ఊపు ఉన్నటువంటి లీడర్కు అధ్యక్ష పదవి ఇవ్వాలి. ఇప్పుడు రామచంద్రరావు గారికి ఇచ్చారు. రామచంద్రరావు గారు సౌమ్యుడు, కొంత ఓపికతో ఉండేటటువంటి వ్యక్తి, గట్టిగా మాట్లాడేటటువంటి వ్యక్తి కాదు, అడ్వకేటు, ఏబీపీకి సంబంధించిన లీడరు.
సో ఎప్పటి నుండో ఆ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి, మాజీ ఎమ్మెల్సీ, కీలకమైనటువంటి లీడరు, ఇవన్నీ ఓకే బాగానే ఉంది. కానీ ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులలో గట్టిగా మాట్లాడేటటువంటి వ్యక్తి కావాలి, బలంగా ముందుకు పోయేటటువంటి వ్యక్తి కావాలి. మరి రామచంద్రరావు గారు అంత బలంగా పోయే వ్యక్తి కాదు, గట్టిగా మాట్లాడే వ్యక్తి కాదు, గట్టిగా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చేటటువంటి వ్యక్తి కాదు. కానీ రాజా సింగ్ మాట్లాడితే ఒక బుల్లెట్లు వచ్చినట్టే ఉంటాయి. ఆయన డైరెక్ట్ కౌంటర్, డైరెక్ట్ అటాక్ ఉంటుంది ఆయన మాటలన్నీ. ఆ విధంగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తాడు. ఆయన బీజేపీ వాళ్ళని ఆయన విమర్శిస్తాడు, తప్పు చేస్తే ఎవరినైనా కూడా చొక్కా పట్టుకొని అడిగేటటువంటి వ్యక్తి రాజా సింగ్. కాబట్టి రాజా సింగ్ బీజేపీలో ఎందుకో సెట్ కాలేదు. తర్వాత రాజా సింగ్ అధ్యక్ష పదవికి సంబంధించిన నామినేషన్ లేనికి రాజా సింగ్ పోయినప్పుడు దాదాపు స్టేట్ కౌన్సిల్కి సంబంధించినటువంటి లీడర్లు ఒక 10 మంది సంతకాలు పెట్టాలి. ఇప్పుడు రాజా సింగ్కి ఆ నామినేషన్ వేయాలంటే ఒక 10 మంది లీడర్లు సంతకాలు పెట్టాలి. ముగ్గురు సంతకాలు పెట్టిరట, 7 మందిని బెదిరించిరట భారతీయ జనతా పార్టీ కొంతమంది లీడర్లు. మీరు రాజా సింగ్కి సంతకాలు పెట్టొద్దు, రాజా సింగ్ వెనకాల మీరు ఎందుకున్నారు, రాజా సింగ్కి ఎందుకు సపోర్ట్ చేస్తారు, అవసరం లేదు అని చెప్పి బెదిరించే కార్యక్రమం చేసిరట. చాలా మంది రాజా సింగ్ కూడా చెప్పిరట, నన్ను బెదిరిస్తా ఉన్నారు, నేను రాను, నా వల్ల కాదు, బీజేపీ నన్ను ఇబ్బంది పెడతా ఉండి నేను నీకు సపోర్ట్ చేయలేను అని చెప్పి రాజా సింగ్కి చెప్పిరట. అక్కడ రాజా సింగ్ హట్ అయిపోయిండు. అరే నేను బీజేపీకి సంబంధించిన వ్యక్తినే, బీజేపీ కోసం చాలా కష్టపడ్డా, హిందుత్వం కోసం కష్టపడ్డా, అలాంటి నన్ను ఎందుకు టార్గెట్ చేస్తూ ఉంది భారతీయ జనతా పార్టీ అని చెప్పి రాజా సింగ్ కొంత ఆయన మనస్తాపానికి గురైపోయి కొంత ఇబ్బంది పడ్డాడు. రాజా సింగ్ ఇంకో స్టేట్మెంట్ ఇచ్చిండు నిన్న, జస్ట్ ఇదేదో తాత్కాలికంగా జరిగేటటువంటి ఇది నామినేషన్లు మాత్రమే, ఆల్రెడీ ఎవరిని లీడర్ చేయాలి ఎవరిని ప్రెసిడెంట్ చేయాలనేది మొత్తం సెట్ చేసిర్రు, ఏదో జరగాలి కదా అని జరుగుతుంది తప్ప, నామమాత్రంగా జరుగుతుంది తప్ప మొత్తం అంతా సెట్ చేసేసిర్రు, అంత ముంగట్నే అయిపోయింది పని, ఏదైతే టైంపాస్ కోసం వచ్చినామని చెప్పి రాజా సింగ్ చెప్పిండు. మరి నిజమే కదా. ఈరోజు రాణి రుద్రమారెడ్డి గారు ఆమె చెప్తా ఉన్నారు ప్రెస్ మీట్ పెట్టి, రాజా సింగ్ అట సంతకాలు పెట్టడానికి లేరట వ్యక్తులు, సంతకాలు పెట్టడానికి లేకపోతే ఆయన బయటికి వెళ్ళిపోయిండట, బయటికి వెళ్ళిపోయి పార్టీ పైన ఆరోపణలు చేస్తుండట. ఒక ఎమ్మెల్యే రాజా సింగ్ కీలకమైనటువంటి వ్యక్తి, ఆయనకు సంతకాలు పెట్టడానికి లీడర్లు ఎందుకు దొరకరండి? మస్తు మంది వస్తారు, మస్తు మంది వస్తారు, ఎందుకు పెట్టరు? ఆయన ఎమ్మెల్యే చాలాసార్లు గెలిచినటువంటి వ్యక్తి కదా, భారతీయ జనతా పార్టీకి ఎమ్మెల్యే టికెట్లు సీట్లు లేనప్పుడే రాజా సింగ్ గెలిచినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తికి సంతకాలు ఎందుకు పెట్టరు? బెదిరించిర్రు అనేది రాజా సింగ్ వర్షన్. ఎవరు బెదిరియలేదు, కావాలని దుష్ప్రచారం చేసిండు, కావాలని రాజీనామా చేసిండు, ఆయనకు సెట్ అయితలేదు పార్టీ, ఆయన ఉండడానికి ఇష్టపడతలేడు, అందుకే ఆయన వెళ్ళిపోయిండు అని చెప్పి భారతీయ జనతా పార్టీ నేతల వర్షన్. నిన్నట్టుండి రాజా సింగ్ పైన ప్రెస్ మీట్లు పెట్టి తిట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన లీడర్లు. అంటే రాజకీయాలు ఎట్లా తయారైనాయి అంటే, ఈ రోజు సాయంత్రం దాకా మా పార్టీలో ఉంటే మా పార్టీ వాడే, మా పార్టీకి రాజీనామా చేసిన వెంటనే మా పార్టీ వాడు కాదు ఇక మంది ఆయన తిట్టాలి, ఇక పొద్దున్న లేస్తే తిట్టాలి, విమర్శించాలి, ఆయన ఇబ్బంది పెట్టాలి, ఇవన్నీ ఇక ఈ విధంగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ రాజా సింగ్ క్లియర్ కట్గా ఉన్నాడు. రాజా సింగ్ ఆయనే ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి రెడీగా ఉన్నాడు. ఆయన 2023లో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి అది భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి టికెట్తో గెలిచిండు. భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుతో గెలిచిండు. భారతీయ జనతా పార్టీ బీఫామ్ పైన గెలిచిండు. కాబట్టి సో ఇప్పుడు రాజా సింగ్ ఇండిపెండెంట్గా గెలవడానికి రెడీగా ఉన్నాడు. ఆయన ఎమ్మెల్యే పదవికి కాస్త రాజా సింగ్ ఇప్పుడు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. ఆల్రెడీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన లీడర్లకు కూడా చాలా క్లియర్ కట్గా ఇంటిమేషన్ ఇచ్చిండట, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండట. ఇక వద్దు, చాలు, ఆపేయండి, నేను ఈ పార్టీలో ఉండడానికి రెడీగా లేను, మీ పార్టీ గుర్తొద్దు, మీరొద్దు, మీకో దండం, మీ పార్టీకో దండం అంటూ కూడా రాజా సింగ్ చాలా క్లియర్ కట్గా నిన్న ఓపెన్ స్టేట్మెంట్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. సో మొత్తానికి రాజా సింగ్ పార్టీకి రాజీనామా చేసిండు, ఇప్పుడు ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేస్తున్నటువంటి పరిస్థితి. సో రాజా సింగ్ రాజీనామా పైన ఓవైపు అమిత్ షా, తర్వాత మోదీ కూడా కొంత అడిగేటటువంటి కార్యక్రమం చేసిరట, కొంత విచారించేటటువంటి ప్రయత్నం చేసిరట. ఎందుకు రాజీనామా చేసిండు, రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది, సో దేనికి కారణం ఏంది అని చెప్పి ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన హైకమాండ్ కూడా కొంత అడిగి తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేసిరు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. అలాగే నిన్న బండి సంజయ్ కూడా మాట్లాడే ప్రయత్నం చేసిండు. సో ఎవరు ఒపీనియన్ వాళ్ళది, పార్టీలో ఉండేటోళ్ళు ఉంటారు, ఉండనోళ్ళు ఉండరు అంటూ కూడా కొంతమంది భారతీయ జనతా పార్టీ లీడర్లు మాట్లాడే ప్రయత్నం చేసిర్రు. తర్వాత కిషన్ రెడ్డి గారు కూడా మాట్లాడే ప్రయత్నం చేసిర్రు. మా చేతిలో పని కాదు, ఉండాలనిపిస్తే ఉంటారు, పోవాలనిపిస్తే పోతారు. భారతీయ జనతా పార్టీ అనేది సొంత ఇంటి లెక్క, సొంత ఇంటికి ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు, ఎప్పుడైనా రావచ్చు, ఏ టైంలో అయినా పోవచ్చు, మేము ఏం చెప్పలేమంటూ కూడా కిషన్ రెడ్డి స్టేట్మెంట్స్ ఇచ్చారు. కానీ భారతీయ జనతా పార్టీ లీడర్లు కొంతమంది, రాణి రుద్రమారెడ్డి లాంటి వాళ్ళు నిజంగా వాళ్ళు మాట్లాడే మాటలు వింటుంటే కొంత బాధ అనిపిస్తుందండి. ఇప్పుడు రాజా సింగ్కి సంతకాలు పెట్టడానికి కూడా లేరు, రాజా సింగ్కు సంతకాలు పెట్టలేరు కాబట్టి ఆయన బయటికి వెళ్ళిపోయిండు. అసలు ఆయనకు స్టేట్ కౌన్సిల్ వాళ్ళు ఎవరు సంతకాలు పెట్టలేదు, సంతకాలకు కూడా మనుషులు లేరని చెప్పి చాలా తక్కువ చేస్తూ మాట్లాడుతున్నారు. 2018లో ఒక్క ఎమ్మెల్యే భారతీయ జనతా పార్టీకి గతి లేనప్పుడు రాజాసింగ్ గెలిచిండు గోషామహల్ నుండి, అది మర్చిపోతురు మీరు. రాజాసింగ్ ఇప్పటికిప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేసినా గెలుస్తాడు, అది మర్చిపోతురు మీరు. కాబట్టి రాజాసింగ్ క్లియర్ కట్గా ఉన్నాడు, నేను మళ్ళీ పోటీ చేస్తా, మళ్ళీ గెలుస్తా, ఇండిపెండెంట్గా పోటీ చేస్తా, మీరొద్దు, మీ పార్టీ వద్దు అని చెప్పి రాజీనామా పత్రం రాజాసింగ్ టేబుల్ మీద విసిరేసి మొత్తానికి వచ్చేసినటువంటి పరిస్థితి. సో మళ్ళీ గోషామహల్లో ఉప ఎన్నికలు వచ్చేటటువంటి అవకాశం కూడా పూర్తి స్థాయిలో కనబడుతున్నటువంటి పరిస్థితి. సో చూద్దాం ఏం జరగబోతుందో.